వచ్చేసి మనకు సీకేఎస్ అగ్రిటెక్ వారిది మనకు పాడికి సంబంధించినట్టు మొత్తం అన్ని కూడా ఇక్కడ పెట్టాడు బ్రదర్ వచ్చేసి. ఆ మ్యాట్లు కానీ, ట్యూబులు ఇవన్నీ మొత్తం పాడికి సంబంధించినటివే. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాంటాక్ట్ చేయండి, నంబర్ కూడా మనకైతే కనిపిస్తుంది. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ రైతు సోదరులందరికీ నమస్తే. అలాగే ఈరోజు ప్రతి బుధవారము పుంగనూరు సంత అయితే 5 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, ఈ వారం వచ్చేసి రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, కంపల్సరీ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ 100 వ్యూస్కి 20 లైక్లు కంపల్సరీ లైక్ అయితే చేయాలి. లైక్ చేయకుంటే వీడియోలు తీయడం కష్టమవుతుంది. ఓకే, మరి అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చాలామంది చేసుకోలేదన్నమాట, ఎలా చేయాలో తెలియక. ఈ పక్కనైతే నేను ఎలా సబ్స్క్రైబ్ చేసుకునేది మీకైతే ఇస్తున్నాను. ఈ విధంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అలాగే ఈ వారము సంతలో, ఈ వారము శ్రావణమాసం గెంటికి అయితే వెళ్ళాము పాదయాత్రగా. ఆ వీడియో కూడా ఇక్కడ పెడుతున్నాను. ఈ వీడియో కూడా చూడండి, లైక్ చేయండి. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ లైక్ అయితే చేయాలి బా. ఇక్కడ వచ్చేసి జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి, చూసారు కదా. ఏం చెప్తా పెద్దనా? ఏం చెప్తా రేట్? 45,000. పాలు? దూడ ఆవు కలిపి 45, పూట మీద వచ్చేసి 5-5 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో అయితే కొద్దిగా తగ్గినట్లే ఉన్నాయి. ఇక్కడ కూడా జెర్సీ ఆవు ఉంది. నింపా అన్న ఇది? ఎన్ని రోజులు వేస్తుంది? 10 రోజులు. ఎంత చెప్తానా? 57.5. పాలు ఎంత ఉన్నాయి ముందు? 10-10 లీటర్లు. అది 10-10 లీటర్లు అయితే పిండిందని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. రేట్లు అయితే కొద్దిగా తక్కువే ఉన్నట్టు ఉన్నాయి సంతలో వచ్చేసి ఈ వారము. 59. పాలా ఇప్పుడు సూడా? అది 59,000 అయితే చెప్తున్నాడు. సూడావు. ఎంత ఉన్నాయి పాలు? ముందు పాలు ఎంత ఉన్నది? అది పూట మీద వచ్చి 9-10 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ పోలీస్ జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. ఏం చెప్తా రేటు బ్రదర్? 82. ఇది పాలా ఇప్పుడు నింపా? నింపు. ఎన్ని రోజుల్లో? వారం రోజులు పడుతుందా? అది రేట్ అయితే అని చెప్తున్నా. ఎంత ఉన్నాయి పాలు ముందు? 8-9 లీటర్లు. అది 8-9 లీటర్లు అయితే ఇచ్చింది అని చెప్తున్నా. ఇది 62 నింపు. ఇదేం రోజుల్లో వేయచ్చు? వారం 10 రోజుల్లో అయితే వేయచ్చు అని చెప్తున్నాడు. ఇది ఎంత ఉన్నాయి పాలు?
రెండు సూటువే.
రెండు సుటే. ముందు పాలు తెలియదు.
8-8 ఇచ్చిందన్న.
8-8 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఓకే, సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది హెవీగా చూసారు. బ్రదర్ ఏం చెప్పిరి రేటు? 90, 97. నింపా పాలా? నింపు. ఎన్ని రోజుల్లో?
2-3 రోజుల్లో. అదే అనమాట. నింపు 92,000కి అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగా చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఇది మీదేనా? ఇదేం చెప్పినారు? ఇది 95. ఇది నింపానా? ఇది నింపే అంట. ఎన్ని రోజుల్లో ఇచ్చునా దూడ? 10 రోజుల్లో. 10 రోజుల్లో అయితే ఇచ్చు. ఇది ఎంత ఉన్నాయి పాలు ముందు? 10-10 లీటర్లు. అదే అనమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా మీది? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. నంబర్ చెప్పు. నంబర్ చెప్పు. చెప్పు.
97 04 90 88 46.
97 04 90 88 46. ఏ ఊరు?
మాడి.
మాడి. అది బ్రదర్ దగ్గర అయితే ఆవులు ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. మంచి ఆవులు అయితే ఉన్నాయి బ్రదర్ దగ్గర వచ్చేసి. మీ నంబర్ చెప్పు. చెప్పినావా? అది ఓకే. నయం డైరీ ఫారం నుంచి తీసుకొచ్చాడు బ్రదర్. ఏం చెప్తున్నారు ఇది? ఆరుబన్లా 70,000 చెప్పినావా? చూడా ఇప్పుడు ఈయనింది. ఎంత ఉంది పాలు? 8-8 లీటర్లు. పూట మీద 8-8 లీటర్లు అయితే అని చెప్తున్నాడు. దూడ అయితే ఉంది. ఓకే, ఇది వచ్చి జెర్సీ ఆర్బన్లో. ఇది వచ్చి ఆర్బన్లో. ఇది నింపా?
ఈనిందన్నా, 4 రోజులు అయింది.
4 రోజులైంది.
జున్ను పాలు 7 లీటర్లు ఉన్నాయి.
జున్ను పాలు వచ్చేసి 7-7 లీటర్లుగా ఉన్నాయని చెప్తున్నాడు. ఇదేం చెప్పి రేటు?
60.
65,000. చూడండి, మంచి క్వాంటిటీ గల ఆవులు అయితే ఉంటాయి బ్రదర్ దగ్గర వచ్చేసి. అదే అనమాట. జున్ను పాలు 7-7 లీటర్లు. నంబర్ చెప్పు మీది.
93
9391104725. బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి, అడిగి చూడండి ఒకసారి. సర్లే బ్రదర్. ఇప్పుడు వచ్చేసి ఆవు దూడ అయితే ఉన్నాయి, చూశారు కదా. ఇది 1,30,000కి అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. దూడ ఆవు కలిపి 1.30కి. చాలా హెవీ బ్రీడ్ హెచ్ఎఫ్, చూశారు కదా. పొదువు అయితే ఎంత ఉందో 1,30,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, ఒక అశ్వ డైరీ ఫారం నుంచి అయితే మనకు ప్రతి వారము ఇక్కడికి సంతలోకి వస్తాయి. వచ్చేసి హెవీ బ్రీడెడ్ ఆవులు అయితే అశ్వ డైరీ ఫారంలో అయితే ఉంటాయి. ఏం చెప్పినారు బ్రదర్? 1.15, 1,15,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. పూటకు వచ్చేసి ఎట్టది సెకండ్ లాక్టేషన్. పూట మీద వచ్చేసి 10-10 లీటర్లు కంపల్సరీ ఎట్ట పిండుకున్నా కూడా 10-10 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. ఇప్పుడు పాడే కదా, ఇప్పుడు పాడే కదా, ఇప్పుడు సూలు ఎన్ని రోజుల్లో అయినొచ్చు?
చూడు, 15 రోజులు ఉంటుంది.
15 రోజుల్లో.
మంచి బ్రీడ్.
మంచి బ్రీడు, మంచి కలర్ కూడా సూపర్గా ఉంది బాగా. అదే అన్నమాట. ఇది ఒకటేనా ఉండేది, ఇంకా ఉన్నాయా?
ఈయన పెద్ద ఒకటే.
ఇక్కడ కూడా ఒక ఆవు అయితే ఉంది.
ఇక్కడ కూడా చూశారు కదా, హెవీ హెవీ బ్రీడ్ ఆవు. కలర్ కూడా ఎక్సలెంట్ కలర్ అన్నమాట. ఇది చూశారు కదా, సన్న అయితే మంచి 14 లీటర్లు పూట మీద అయితే 14 లీటర్లుగా పిండుతుంది. చూశారు కదా, పాలనరాలు అయితే దీనికైతే బాగా స్పష్టంగా అయితే కనబడుతున్నాయి. ఇప్పుడు ఇది ఇప్పుడు 14 లీటర్లు ఏవిఎస్ ఇది?
ఇంపోర్టెడ్ సెమన్ ఏబిఎస్. ఏబిఎస్.
ఏవిఎస్ అవును. రేటు ఎంత చెప్పిరి ఇది?
120 చెప్తాను.
1,20,000, 1,20,000 అయితే చెప్తున్నాడు.
ఫిక్స్ ఏం కాదు.
ఫిక్స్ ఏమై ఉండవులే, ఫిక్స్ అయితే ఉండవు, కంపల్సరీ రేట్లు అయితే తగ్గిస్తామని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, నంబర్ అయితే మీకు ఇస్తాను.
ఇంకొంచెం.
నంబర్ చెప్పు బ్రదర్.
9515 088 157.
9515088157. ఓకే, సర్లే మళ్ళీ వీడియో పెట్టు.
సరే.
ఇక్కడ కూడా మనకు ఇవి సైజు, ఇవి కూడా బ్రదర్ అచ్చు డైరీ ఫారం వాళ్ళవి. చూసారుగా, పక్కా హోలిస్టన్ హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట. సంఖ అంత. ఏం బ్రదర్ ఏం చెప్పి? 1,20,000 అయితే చెప్తున్నాడు. నింపా ఇప్పుడు ఎన్ని రోజులు అయినా సో వారం రోజుల్లో అయితే ఇంత అదే అని చెప్తున్నాడు. పాలు ఏమన్నా ఉందా ఐడియా? 25 లీటర్, 25 లీటర్లు రోజు మీద వచ్చేసి. చూశారు కదా, మంచి బ్రీడ్ ఆవు హోలిస్టను. ఇక్కడ కూడా మనం చూశారు కదా, సంక సన్ను పాలనారాలు కూడా బాగా హెవీగా ఉన్నాయి వచ్చేసి. ఇదేం చెప్పిరి రేటు? 1.30, 1,30,000కి అయితే చెప్తున్నాడు. ఇదెంత ఉంది పాలు? సేమ్ అంతే, 25 లీటర్లు. అదే అన్నమాట రేట్లు అయితే. ఓకే, నంబరు అదేనా? అదే, సరే ఓకేలే. మనకు ఇవి 1,30,000 అయితే చెప్తున్నాడు. చూశారు కదా, మంచి బ్రీడ్ అన్నమాట. పాలు ఎంత ఉండేదినా?
ఇంకా ఈయనలా 16 17 వస్తుంది.
16-17 లీటర్ పూటకా? ఓ పూటకు బా, రోజుకు 32 30 పైన ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
రోజుకు 32 33 వస్తుంది.
ఇప్పుడు నింపానా ఇది? నింపు వారం టైము అది అన్నమాట. ఏది ఈ ఊరేనా మీది? డైరీ ఉందా?
ఎన్ఎస్పేట.
ఎన్ఎస్పేట. నంబర్ చెప్తావా మీది? కావాలంటే ఫోన్ చేస్తారు. నంబరు చెప్పు.
99
9989084433. అది ఎన్ఎస్పేట అంటే పుంగనూరులో వచ్చేసి. ఓకే, మనకు వచ్చేసి సికేఎస్ మంచి గొర్రెలు సంతలు అయితే బాగా పెడతా ఉంటాడు. కదిరి, అనంతపురము, ముదిగుబ్బ, అంగళ్ళు చాలా పెడతా ఉంటాడు. అలాగే
కదిరి నుంచి 100 కిలోమీటర్ల వరకు మనం కవర్ అయితే చేస్తుంటాం. కదిరి నుంచి కదిరి చుట్టుపక్కల 100 కిలోమీటర్ల వరకు.
100 కిలోమీటర్ల వరకు మంచి బాగా శ్రమ పడుతున్నాడు బ్రదర్ వచ్చి, మన రాజు అన్న ఇక్కడ పుంగనూరు సొంతం, ప్రాపర్ అనమాట. అన్న కూడా చాలా బాగా కష్టపడుతూ ఉంటాడు వీడియోలో. రైతులకైతే ఏదో మేము ఉడతభక్తిగా అయితే మేము సాయం అయితే చేస్తున్నాము. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మా కష్టం అయితే చాలా ఉంది. ఇప్పుడు అన్న ఎక్కడి నుంచి వచ్చావన్నా?
కదిరి, కదిరి.
కదిరి నుంచి ఇక్కడికి దాదాపు అంటే చాలా దూరం అయితే ఉంటుంది. మా కష్టాన్ని అయితే అందరూ గుర్తించి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలా. ఓకే, సరే బ్రదర్. ఓకే. ఇక్కడ కూడా మనకు హెవీ క్వాలిటీ ఆవులు అయితే ఉన్నాయి. బ్రదర్, ఏం చెప్పారు రేటు? రేటు ఇది 1,05,000, ఆరు బండ్లతో అయితే ఉంది.
1.5 చెప్తాను.
పాలు ఇప్పుడు?
పాలు 12 12.
12 12 లీటర్లు పూటకు. అదే అనమాట. ఇప్పుడు నింపా ఇది ఎన్ని రోజుల్లో? 10 రోజులు. అది?
అది 10 రోజులు.
అది 10 రోజులు. ఇదేం చెప్పి రేటు?
అది 1.5.
ఇది 1,05,000 అయితే చెప్తున్నాడు. సేమ్ అంతేనా పాలు? నంబర్ ఆరు బండ్లే. నంబర్ చెప్పు మీది. 7075809785. ఏ ఊరు? పుంగనూరే. కావాలంటే ఎవరన్నా బ్రదర్ కాల్ చేయండి. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, సర్లే బ్రదర్. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈరోజు మంచి మంచి గుర్తులతో వచ్చేసి రేట్లు అయితే అడిగి చూసాము. రేట్లు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోవాలా. అదనమాట. ప్రతి 100 వ్యూస్కు 20 లైక్లు అయితే ఇవ్వండి. ఓకే, మరి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. Okay మరి, బాయ్.